నమస్కారం అండి. ఇవాళ ఫిషరీ డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. ఎందుకంటే మన దాంట్లో అక్వాకల్చరు విపరీతంగా మన దాంట్లో అక్వా రైతులు కూడా చాలామంది, ఇక్కడ అక్వా రైతులు చాలామంది ఉన్నారు. అక్వా రైతులకి ఎక్కడికి పోయినా కూడా ఒక కంప్లైంట్ ఏంటంటే ఈ ఫిష్ ఫీడింగ్ చేసేయడం వల్ల వాళ్ళ క్వాలిటీ ఆ ఫిష్, దానికి ఉండే నేము, ఇక్కడ ఉండే మన కొల్లేరు దగ్గర పండించే ఫిష్, లేకుంటే మన రెండు గోదావరిలో గోదావరి జిల్లాలో ఉండే ఫిష్ మ్యానుఫ్యాక్ ఫిష్ కల్టివేషన్ ఏది ఉందో ఆ ఫిష్ కల్టివేషన్లో ఈ ఈ ఫిష్ ఫీడింగ్కి ఈ చికెన్ వాడి ఆ క్వాలిటీ పాడవుతుందని ఫార్మర్స్ చాలాసార్లు నా దగ్గరికి వచ్చారు. అది అయిపోయినాక ఢిల్లీలో కూడా దీని గురించి ఒకసారి ఏదో ఫిషరీ మీటింగ్కి నేను వెళ్తే మన గోదావరి జిల్లాలో ఈ దీని మీద కొంచెం నెగిటివ్గా పోతుందని నాకు ఇంటిమేషన్ ఆ రోజు ఆ మీటింగ్లో తెలిసింది. అందుకే ఫిషరీ డిపార్ట్మెంట్స్తో కూడా ఇవాళ డిపార్ట్మెంట్ అధికారులతో అందరితో కూర్చొని మాట్లాడడం జరిగింది. దీన్ని టోటల్గా టైటన్ అప్ చేయాలి, డిస్ట్రాక్షన్ చేయాలి, రూట్ కాజ్ నుంచి కూడా తీసేయాలని వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా మేము మా లెటర్లు కూడా పంపించి వాళ్ళకి దీని మీద ఏ ఎక్కడ కానీ ఈ రకంగా ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఏదైనా కానివ్వండి, ఎప్పుడూ మేము చెప్పినట్లు రైతుకు అండగా ఉంటామని చెప్పాము. రైతుకి గిట్టుబాటు ధర రావడానికి అండగా ఉంటాం, ప్ర రైతుకి ఏ సమస్య ఉన్నా కూడా అండగా ఉంటామని చెప్పాం. అదే రకంగా పనిచేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.